ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trend creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డిజైనర్ సారీస్ అండి. డిజైనర్ సారీస్ విత్ మనకి విత్ బ్లౌజెస్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి 349. లైట్ మిస్ ప్రింట్స్లో వచ్చాయి. లైట్ మిస్ ప్రింట్ అంటే ఏదైనా చిన్న మరక కానీ ఏదైనా రావచ్చు, కటింగ్ పాటలు అంతే. ఓవరాల్గా సారీస్ అయితే బాగున్నాయి. మనకి ఏంటంటే శారీ లెంత్ 5.2 to 5.5 length అయితే వస్తుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ప్యాటర్న్ వచ్చేసి ఇది జార్జెట్ షిమ్మర్ అండి. జార్జెట్లోని షిమ్మర్ అనమాట. సాటిన్ లైన్స్, ఎంబోజ్ లైన్స్ అయితే వస్తాయి. చాలా చాలా బాగుంటుంది సారీ. మంచి పార్టీ వేర్ ఫీల్ అయితే ఉందండి. అండ్ బ్లౌజులు కూడా కాంట్రాస్ట్గా డిఫరెంట్గా ఏంటంటే పాదరసం బ్లౌజెస్ అయితే ఫిక్స్ చేశారు. చాలా బాగున్నాయి. కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రైస్ చెప్పాను కదా, 349 free shipping, all over India free shipping. నీడున్న వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. అండ్ కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్. ఇది కూడా జస్ట్ ఏంటంటే ఎక్కడన్నా ఇలా దారం పట్టింది అంతే, ఇంకంతకు మించి ఏం లేదు. ఆ దారం మనం ఎక్స్ట్రా దారం అనేది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సింపుల్ ఫంక్షన్స్కి, అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి, చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. సింపుల్గా, డీసెంట్గా, డిగ్నిఫైడ్గా ఉంటాయి. అండ్ ఇదైతే టోటల్లీ డిఫరెంట్ అనమాట. మనకి ఎల్లోలోనే సెల్ఫ్ సీక్వెన్సీ అనమాట. చెక్స్ వచ్చేసి సెల్ఫ్ సీక్వెన్సీ అయితే వచ్చేసింది. కాస్ట్ వచ్చేప్పటికి ఏదైనా 349 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి నాకు తెలిసి ప్యూర్ బ్లాక్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. నేను బ్లాక్ అనే అనుకుంటున్నా, నావీ బ్లూనా బ్లాక్ మాదిరే అనిపిస్తుంది నాకైతే. 100% లిటిల్ బిట్ ఏంటంటే కొంచెం కలర్ అనేది తేడా వస్తుంది రియాలిటీకి ఫోటోకి. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, నేను వీడియో క్లియర్ కట్గా మీకు కనిపించేటట్టే వీడియో ఇచ్చేస్తున్నాను, ఓపెన్ వీడియో. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. లైట్ మిస్ ప్రింట్స్ అన్నారు కదండి, ఎలా ఉంటాయి అనే డౌట్స్ ఉండొచ్చు. ఇది చూసారా, ఈ ఎడ్జ్ కట్టు చెంగుపాట అండి. కట్టు చెంగుపాట దగ్గర మనకి ఇలా వచ్చింది. కట్టు చెంగుపాటలో వచ్చినప్పుడు మనకి నో ఇష్యూ అండి, మనం హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు. అదే శారీలో మనకి కనిపించే ప్లేస్లలో వస్తే మనకి ఇష్యూ, కానీ కనిపించని ప్లేస్లో ఉన్నప్పుడు మనం శారీగా వేర్ చేసుకున్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదండి. ఇది వచ్చేసి లేజర్ జార్జెట్ వస్తుంది, సిల్వర్ లైన్స్ అండి. ఇలా కలర్ ఏంటంటే లిటిల్ బిట్ కలర్ తేడా వస్తుంది అంతే, ఏం లేదు. ఓవరాల్గా శారీ అయితే బాగుంది. మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే సెట్ చేసి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్ కలర్కి గ్రీన్ కలర్ సెల్ఫ్ ఎంబోజ్, మనకి రంగోలీ ప్యాటర్న్ అంటారు, ఐడియా ఉందా? షిఫాన్ టైప్ ఉంది ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంది కాబట్టి మీరు డౌట్స్ ఏం పెట్టుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. ఒక చీర కావాలి అన్నా ఒక చీర కూడా తీసుకోవచ్చు. ఇది కూడా కట్టు చెంగుపాటులోనే డైయింగ్ డిఫెక్ట్ అనమాట.
నెక్స్ట్ వన్ అండి, లైట్ పిస్తా గ్రీన్. మనకి సారీ నెంబర్ వచ్చేసి 2, పర్పుల్ కలర్ బ్లౌజ్ అనమాట. డోలా ఫ్యాన్సీ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. కొన్నిటికి పాదరసం వచ్చాయి, కొన్నిటికి డోలా ఫ్యాన్సీ వచ్చాయి. అండ్ శారీ ప్యాటర్న్ వచ్చేసి మనకి సీకో కోటా అండి, బాగుంటుంది. అండ్ కాటన్ ఇష్టపడే వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి మౌ షిఫాన్ అంటారు కదా, మౌ షిఫాన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అండి, ఓవరాల్గా ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్ శారీ అండి, చెక్స్లో వచ్చింది, ఆల్ ఓవర్ చెక్స్ టిష్యూలో. ఎంత బాగుందంటే శారీ అంత బాగుంది. దట్టు మనకి బ్లౌజ్ కూడా contrast bottle green colour blouse అయితే వచ్చేసింది. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా బాగుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ మస్టర్డ్ కలర్, మస్టర్డ్ కలర్కి violet colour blouse, pure lining cotton sari, pure lining blouse అనమాట, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఓవరాల్గా శారీ లుక్ అయితే సూపర్గా ఉంది. ఓకే అనుకుంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. శారీ నెంబర్ 13 అండి, లైట్ కనకాంబరం పీచ్ అనమాట. కలర్ అయితే ఇది కూడా ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ నేరేడు కలర్ బ్లౌజ్ అయితే డిఫరెంట్గా ఇచ్చారు. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. 349 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. ఇది ఈరోజు కలెక్షన్. మంచి మెరూన్ కలర్ శారీ, కింద బోర్డర్ అయితే వచ్చేసింది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.